హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీకృష్ణాష్టమి అండి. అదిగోండి మా కన్నయ్య నడుచుకుంటూ నడుచుకుంటూ వెన్న తినడానికి అయితే మా ఇంటికి అయితే వచ్చిందండి. అదిగో కృష్ణాష్టమి కదండి ఈరోజు. ఆయనకి కొంచెం వెన్న ఆయనకు చాలా ఇష్టం కదండి వెన్న. అదిగో చూస్తున్నారు కదా, ఆయన కోసమైతే చిన్న చిన్న బుడి బుడి అడుగులు దాంట్లోనే కలిసిపోయినాయి. అదిగో చూడండి మా కన్నయ్యని చూడండి, మంచిగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఎంత మంచిగా రెడీ అయ్యిండో చూపిస్తాం మీ అందరికీ. చూసి ఆనందించండి, మా కన్నయ్యని దీవించండి. అదిగో మా కన్నయ్య. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదిగోండి మా కన్నయ్యకి చిన్న వెండి గిన్నెలో ఆయనకి అదిగో వెన్న, చిన్న వెండి గిన్నెలో వెన్న ఆయన కోసం. చూస్తున్నారు కదా, ఆయనని మనము తొట్టెలేసి ఊపుదామండి. హాయిగా బజ్జుంటాడు. బజ్జోడండి, చూస్తూ ఉంటాడు. అదిగో ఎట్లా కూర్చున్నాడో చూడండి, నిద్రపోడు, చూస్తూ ఉంటాడు ఎప్పుడు. అదిగో ఆయనకు అట్లా ఊపాలి, చాలా ఇష్టం మా కన్నయ్యకి. చూస్తున్నారు కదా, తొట్టెల్లోనే ఉంటాడు, దిగమంటే దిగడు. అదిగో అలా ఊపుతూ ఉండాలి, చాలా ఇష్టం. పూజ అయిపోయినాక కొద్దిసేపు అలా ఊపుతూ ఉంటాను. అదిగోండి మా కన్నయ్య. తప్పకుండా మా కన్నయ్యని దీవించండి. అదిగోండి మా కన్నయ్య ఉయ్యాల ఊగుతున్నాడు, మా చిన్ని కన్నయ్య. అదిగోండి స్నానం చేసి మంచి కొత్త బట్టలు వేసుకొని ఎంత ముద్దుగా తయారైందో. మన దిష్టే తగులుతుంది కదా, దిష్టి దిష్టి తీసేసేయాలి మా కన్నయ్యకి. అందరి దిష్టి చూసి చేతో.